హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ 3-4 డేస్ మా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నాయండి. ఆ వీడియోస్ తీసి పోస్ట్ చేశాను అనమాట, చూసేయండి. ఫస్ట్ డే అయితే ఇది సుబ్రహ్మణ్య స్వామి వార్షికోత్సవం అనమాట. మా అమ్మ అయితే రెడీ అయిపోయింది. ఆ 3-4 డ్రెస్సెస్ మార్చేసి చివరికి ఇది కన్ఫర్మ్ చేసుకుంది అనమాట. వేసుకొని రెడీ అయిపోయింది. ఇంట్లో అయితే పూజ అయిపోయిందండి. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని ఇప్పుడే ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ డే అనమాట, సుబ్రహ్మణ్య స్వామి వార్షికోత్సవం, 7th వార్షికోత్సవం అనమాట. సప్తమ వార్షికోత్సవం అంటే 7 years complete అయింది. గుడి అయితే దగ్గరే అనమాట, అందుకే బై వాక్ వెళ్ళిపోతున్నాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. గంగా పార్వతీ సమేత శివాలయం అనమాట, శివుడి గుడి ఇది. ఇందులో అనమాట సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించింది. ఒకసారి అయితే ఇంకా ఒకసారి గుడి చూపించేస్తాను ఎలా ఉందనేది. ఇక్కడైతే భైరవ స్వామి ఉంటాడనమాట. ఇంకా భైరవ స్వామి ఇటు పక్క నాగవేంద్ర స్వాములు ఉంటారు. ఇదైతే లోపల గుడి. ఈ గంగా పార్వతీ సమేత శివుడు కదా, అటుపక్క ఇటుపక్క అమ్మవార్లు ఉంటారు, మధ్యలో శివుడు అనమాట. ఇలా ఉంటుంది గుడి. తర్వాత బయట చూపిస్తాను. ఇక్కడ వినాయకుడు కూడా ఉంటాడు అనమాట లోపల. ఇది బయట నంది, ఇంకా నాగవేంద్ర స్వాములు ఉంటారు. ఇక్కడంతా కార్తీక మాసంలో అయితే ఇదంతా ఫుల్ బిజీగా ఉంటుందండి ఎప్పుడు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడే అనమాట ప్రతిష్ఠించింది. ఆ సుబ్రహ్మణ్య స్వామి నాగవేంద్ర స్వామిని ప్రతిష్ఠించింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు కదా, ఈ సుబ్రహ్మణ్య స్వామిని నాగవేంద్ర స్వామిని ప్రతిష్ఠించింది. ఇక్కడ అభిషేకానికి అయితే అన్నీ రెడీ చేశారండి. ఇంకా ఇదిగోండి అన్నీ రెడీగా పెట్టారనమాట. ఇంకా అభిషేకం స్టార్ట్ చేయాలి, అందరూ వస్తే ఇంకా అభిషేకం స్టార్ట్ చేస్తారనమాట. మా అమ్మాయి వాళ్ళైతే ఫుల్ బిజీగా ఆడుకుంటున్నారనమాట, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే వినాయకుడి దగ్గర దీపారాధన చేశామండి. దీపారాధన చేసి కడ్డీలు వెలిగించాము. తర్వాత వినాయకుడి దగ్గరే చిన్న పూజ, ఈ అభిషేకం స్టార్ట్ చేసే ముందే గణపతి పూజ చేశారనమాట. ఫస్ట్ గణపతి పూజ చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేశారు. ఫస్ట్ అయితే ఇక్కడ గణపతి పూజ జరుగుతుంది. ఇప్పుడే కంప్లీట్ అయిందనమాట గణపతి పూజ. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేశారనమాట. లాస్ట్ ఇయర్ అయితే వరుసగా 3 డేస్ చేశారనమాట వార్షికోత్సవం. ఇయర్ ఏంటంటే 1 డేనే చేస్తున్నారనమాట. ఇంకేంటంటే లాస్ట్ ఇయర్ అయితే హోమము, అభిషేకాలు, మళ్ళీ మల్లెపూలతో అర్చన, ఇంకా మామిడికాయలతోటి పూజ, ఇంకా కళ్యాణము, తర్వాత ఊరేగింపు ఇవన్నీ చేశారనమాట. కానీ ఇయర్ ఏంటంటే ఎలక్షన్ కోడ్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఊరేగింపులు అవన్నీ చేయడం కుదరదు. ఉత్సవ విగ్రహాలు తీసేస్తే ఏంటంటే ఉత్సవ విగ్రహాలు కళ్యాణం చేసినా పూజలు చేసినా కంపల్సరీగా ఊరేగించాలన్నమాట. సో అది కుదరదు కాబట్టి ఓన్లీ అభిషేకం అని ఈవినింగ్ పూజ ఒక్కటి చేశారు, గణపతి పూజ చేశారనమాట. ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ అయిపోయిందండి. అభిషేకం అయితే చాలా బాగా జరిగిందనమాట.
పాలు, పెరుగు, నెయ్యి, తేనె అన్నిటితోటి అభిషేకం చేశారు. తర్వాత పళ్ళు, అన్ని పళ్ళతో చేశారనమాట. మామిడి పళ్ళు, అరటి పళ్ళు, దానిమ్మ, ఇంకా అన్ని పళ్ళు ఉంటాయి కదా, యాపిల్ అన్నిటితోటి చేశారనమాట. దాని తర్వాత ఒట్టి వేలు పెట్టి తర్వాత పెట్టిన తర్వాత విభూది, గంధం, పసుపు, కుంకుమ అన్నిటితో చేశారనమాట అభిషేకం. ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటన్నిటితో చేసిన తర్వాత పన్నీర్ అనమాట. లాస్టింగ్ పన్నీర్ కూడా అయిపోయిన తర్వాత ఇలా అలంకరణ చేశారనమాట చక్కగా. తర్వాత నైవేద్యం కూడా పెట్టారు. దద్దోజనం పులిహార చేశామన్నమాట నైవేద్యం. సో అవి కూడా పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసారనమాట. ధూపం, దీపం, హారతి అన్నీ ఇచ్చేసారు. అలంకరణ అయితే బాగా చేశారనమాట. అంతా అయిపోయిన తర్వాత చూడండి సుబ్రహ్మణ్య స్వామి ఎంత బాగున్నాడో, నాగవేంద్ర స్వామి కూడా ఇలా చక్కగా అలంకరణ చేశారనమాట. తర్వాత అందరూ దండం పెట్టుకున్నారనమాట. దండం పెట్టుకుని తర్వాత తీర్థప్రసాదాలు తీసుకుంటున్నారనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, అభిషేకం అయితే అయిపోయింది అనమాట. ఇంకా ప్రసాదాలు పంచుతున్నారు. మా మామయ్య అయితే అక్కడ ప్రసాదాలు పంచుతున్నారనమాట. ఇక్కడ అందరూ వచ్చిన వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారనమాట. ఈసారి అయితే చాలా తక్కువ మంది అండి. లాస్ట్ టైం అయితే చాలా మంది ఎక్కువ అనౌన్స్ చేశారనమాట వార్షికోత్సవం అని చెప్పి. ఇంకా ఇయర్ ఎలక్షన్ కూడా కాబట్టి ఎక్కువ మంది రాకూడదు కాబట్టి చాలా తక్కువ మందితోనే చేసేసారనమాట. అందరూ దాదాపు చుట్టాలు, మా చుట్టాలే వచ్చారు. ఇంకా కొంతమంది బయట వాళ్ళు వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే తీర్థప్రసాదాలు పెడుతున్నారనమాట. పంచామృతం, మళ్ళీ దద్దోజనం, పులిహార అనమాట. తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటి దగ్గర భోజనాలు జరుగుతున్నాయి. వచ్చిన చుట్టాలందరికీ భోజనాలు అనమాట ఇంట్లో. ఇలా అయితే ఈ మార్నింగ్ గడిచిపోయిందండి. నెక్స్ట్ ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ఇంకొక పూజ ఉందనమాట. ఆ పూజకి రెడీ అయిపోయాము. మా అమ్మాయి కూడా రెడీ అయిపోయింది. ఇలాగా రెడీ అయిపోయి వెళ్దాం అనుకుంటున్నాము ఇప్పుడే. ఇంకా ఈ డ్రెస్ అయితే వేసుకున్నాం అనమాట పూజకి. ఇంకా నెక్స్ట్ చేసింది మల్లెపూలతో అర్చన అనమాట సుబ్రహ్మణ్య స్వామికి. అదైతే బాగా జరిగిందండి. తర్వాత వడపప్పు పానకం నివేదించారనమాట ప్రసాదాలు. మల్లెపూలతో చాలా బాగా జరిగిందనమాట పూజ. తర్వాత పానకం, వడపప్పు అందరికి పంచారు. ఇంకా ప్రసాదం అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము వెళ్ళేసరికి 7 అయిందనమాట. అంతా అయిపోయేసరికి 9 అయిపోయిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా మా అమ్మ అయితే గొడవ చేసేస్తుంది, ఇంకా డ్రెస్ ఇప్పే నాకు వద్దు అని గొడవ గొడవ చేసేస్తుంది అనమాట. ఇల్లు అయితే మామూలుగా ఉండదండి ఫంక్షన్స్ అప్పుడు, చిన్న ఫంక్షన్ అయినా కానీ రచ్చ రచ్చ అయిపోయిద్ది అనమాట. ఇల్లంతా అన్నీ పడేసేస్తూ ఉంటాం, హడావుడి హడావుడిగా చేస్తూ ఉంటాం కదా రెడీ అవ్వడానికి. ఇది డే 2 అనమాట. మా మ్యారేజ్ యానివర్సరీ, 10th anniversary అనమాట. 10 years complete అయిపోయింది. ఇలా అయితే రెడీ అయిపోయామన్నమాట మార్నింగ్ గుడికి వెళ్ళడానికి. నిన్న వెళ్ళిన గుడికేనండి, శివాలయానికి వెళ్ళి అర్చన చేయించుకుందామని చెప్పి మార్నింగే లేచి రెడీ అయిపోయి వెళ్ళామన్నమాట శివాలయానికి. ఇప్పుడే వచ్చేసాము శివాలయం దగ్గరికి.
చిన్న అర్చన చేయించుకున్నాం అనమాట శివాలయంలో. అర్చన చేయించుకున్న తర్వాత మా సుబ్రహ్మణ్య స్వామి దగ్గర దండం పెట్టుకున్నాం అనమాట. చెప్పాను కూడా ఒకసారి సుబ్రహ్మణ్య స్వామి, ఈ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించిన తర్వాతే మాకు పిల్లలు పుట్టారనమాట. మా బావగారు వాళ్ళకి కానీ మాకు కానీ. అది ప్రతిష్ఠించిన ఫస్ట్ వార్షికోత్సవానికి మా తోడుకోడలు ప్రెగ్నెంట్, తర్వాత నెక్స్ట్ ఇయర్ వార్షికోత్సవానికి నేను ప్రెగ్నెంట్ అనమాట. అలాగా తర్వాత అక్కడే ఆంజనేయ స్వామి దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే అక్కడ కూడా దండం పెట్టుకున్నాం అనమాట. తర్వాత మధ్యాహ్నం లంచ్కి ఏం చేశానో చూపిస్తాను అనమాట. రైస్ ఇంకా పప్పు, మా ఆయన ఫేవరెట్ అనమాట పప్పు కాకరకాయల కారం, సో అదే చేశాను అనమాట. ఇంకా కొత్త ఆవకాయ అనమాట, మా అమ్మ తెచ్చింది అనమాట కొత్త ఆవకాయ. అది సాంబార్, ఇంకా నెక్స్ట్ పెరుగు, ఇంకా మామిడికాయ, ఇవి చాలు కదండి ఉంటే, ఇంకా అందుకని వీటితోటి అయిపోయింది అనమాట మధ్యాహ్నం లంచ్. నెక్స్ట్ సేమియా చేశాను అనమాట స్వీట్. నెక్స్ట్ ఈవినింగ్ అయితే రెడీ అయిపోయాము డిన్నర్కి బయట వెళ్దామని. మా అమ్మాయి కూడా రెడీ అయిపోయిందనమాట. మేఘనాకి వెళ్ళాము, వెళ్తున్నాం అనమాట ఇప్పుడే. స్మాల్ సెలబ్రేషన్ అండి, అంత సూపర్గా అయితే సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. యాక్చువల్గా వేరే చోటుకు వెళ్ళాలనుకున్నాం కానీ ఎలక్షన్ కోడ్ ప్లస్ మా హస్బెండ్కి ఎలక్షన్ డ్యూటీ వేశారనమాట. సో ముందు రోజే వెళ్ళిపోవాలని చెప్పి వేరే ప్లేస్కి వెళ్దామని కూడా వెళ్ళలేకపోయామన్నమాట. ఇంకా అలా ఇలా చిన్న చిన్న సెలబ్రేషన్తో కానిచ్చేసామన్నమాట. 10th anniversary కదా, కొంచెం మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం కానీ ఇలా అయిపోయింది ఎలక్షన్ వల్ల. కొంచెం చెప్పాలనుకుంటే మంచిగా డిన్నర్ అయితే చేసామండి బయటికి వెళ్ళి. తర్వాత మా హస్బెండ్కి నేను ఒక గిఫ్ట్ ఇచ్చాను అనమాట. అది చాలా లేట్గా వచ్చిందండి. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, ఈ గిఫ్ట్ వల్ల ఆగిపోయిందనమాట. గిఫ్ట్ లేట్గా వచ్చిందనమాట. డెలివరీ ఆ రోజు 11thనే రావాల్సింది, May 11th అనమాట మా మ్యారేజ్ యానివర్సరీ. ఆ రోజు రావాల్సింది ఎప్పుడో 14th ఏమో వచ్చింది, ఎలక్షన్ వల్ల అది కూడా లేట్ అయిపోయిందనమాట. సో ఇది నాకు క్లాక్ బాగా నచ్చిందనమాట. మా ఫొటోస్ ఇలాగ మా అమ్మాయి ఫొటోస్ మా ఫొటోస్ వచ్చి చాలా బాగుందనమాట. ఈ లవ్ సింబల్స్లో మా ఫొటోస్ ఉండి ఇలా క్లాక్ లాగా వచ్చిందనమాట. చాలా బాగా నచ్చింది నాకు ఈ ఫోటో. ఇంకా నెక్స్ట్ డే ఏం జరిగిందో చెప్తాను. డే 3 అనమాట ఇది. మేమందరం కలిసి ఆంజనేయ స్వామి గుడి వార్షికోత్సవం అనమాట. మా బావగారు వాళ్ళ ఇంటి దగ్గర అక్కడికి వెళ్తున్నాం, ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. మా హస్బెండ్ ఏమో మమ్మల్ని దించేసి, తను ఎలక్షన్ డ్యూటీ కాబట్టి ముందు రోజే రమ్మన్నారు కాబట్టి తను వెళ్ళిపోతున్నాడు ఇంకా. సో మమ్మల్ని ఇక్కడ దించేశాడు. ముందైతే గుడికి వచ్చేసామన్నమాట. గుడి అయితే చాలా బాగా అలంకరించారండి, పూలతోటి అన్నీ బాగా అలంకరించారనమాట. ఎవ్రీ ఇయర్ ఇక్కడికి కూడా వస్తామన్నమాట వార్షికోత్సవానికి. అక్కడ జరిగిన వెంటనే ఇక్కడ కూడా జరిగిద్ది అనమాట. తిథులు ఒకటే కదా దగ్గర దగ్గర. కాకపోతే ఈ గుడి చాలా ముందే దీనికన్నా ముందే కట్టారు ఆంజనేయ స్వామి గుడి అనేది. తర్వాత అది సుబ్రహ్మణ్య స్వామి గుడి కట్టిందనమాట. ఈ వార్షికోత్సవానికి కూడా ఎవ్రీ ఇయర్ వస్తామన్నమాట ఇక్కడికి. ముందుగా ప్రదక్షిణ అయితే చేసేసాము అనమాట. తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి దండం పెట్టుకున్నాము అనమాట స్వామికి.
ఎలక్షన్ కోడ్ వల్లే ఇక్కడ కూడా చాలా బిజీగా ఉండేది రష్గా, కానీ ఎలక్షన్ కోడ్ వల్ల ఎక్కువ క్యాన్వాస్ చేయలేదన్నమాట. సో తక్కువ మందికే భోజనాలు కూడా జరిగాయి ఇక్కడ కూడా. తర్వాత మదర్స్ డే అని మా అమ్మాయి సాంగ్ పాడుతుంది, వినండి.
పాడు.
అమ్మా అమ్మా నీ వెన్నెల, నాపై నువ్వు నీ వెన్నెల.
మా అమ్మాయి పాట సూపర్గా పాడింది కదని విన్నారు కదా. ఇటు పక్క ఇంకో చోట అయితే హోమం జరుగుతుంది అనమాట ఒక పక్క. తర్వాత ఏమో భోజనాలు పెడుతున్నారు అక్కడ. ఇంకా భోజనం చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే అయితే ఎలక్షన్స్ అండి. ఆ రోజు ఇంక ఇప్పుడే రెడీ అయిపోయి పోలింగ్ బూత్కి వెళ్తున్నాను అనమాట ఓటు వేయడానికి. స్టార్టింగ్ చాలా మంది ఉన్నారనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో వేసేసి వచ్చానమాట. నెక్స్ట్ అయితే డే 5 ఇంకా కేఎఫ్సీకి వెళ్ళాము. మా అమ్మ ఎప్పటి నుంచో కేఎఫ్సీ అని అడుగుతుందండి. యానివర్సరీ వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదనమాట. సో వెన్స్డే ఆఫర్స్ ఉన్నాయని చెప్పి ఆ రోజు ఈవినింగ్ వెళ్ళాము ఇంకా కేఎఫ్సీకి. ఫినిక్స్ మాల్లో అనమాట. కొత్తగా కట్టారు గుంటూరులో ఫినిక్స్ మాల్ అనమాట. చిలకలూరిపేట నుంచి గుంటూరు వెళ్ళే స్టార్టింగ్లోనే ఉంటుంది అనమాట. అక్కడ కట్టారు కొత్తగా, అక్కడికి వెళ్ళామన్నమాట. తర్వాత ఫినిక్స్ మాల్లో కేఎఫ్సీ కంప్లీట్ అయిన తర్వాత ఫినిక్స్ మాల్లో మా అమ్మాయి కార్ ఎక్కాలనుకుందనమాట. ఎక్కేసింది, కానీ అది స్టార్ట్ అవ్వట్లేదు. సో దాన్ని దిగేసి మళ్ళీ జీబెక్కింది. ఇది మాత్రం బాగా ఎంజాయ్ చేసిందండి. ఎక్కి కాసేపు అటు ఇటు తిరిగిందనమాట. మేమేం ఎక్స్ప్లోర్ చేయలేదు, ఓన్లీ ఇది ఎక్కించడానికి మాత్రం లోపలికి వెళ్ళామన్నమాట. ఇవన్నీ వీడియోస్ మీకు నచ్చినాయి అనుకుంటున్నానండి. చిన్న చిన్న వీడియోస్ పోస్ట్ చేశాను కదా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకుండా ఫర్దర్ అప్డేట్ కోసం. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటా అండి, నమస్తే.